హాయ్ అండి, welcome to Bushra YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు బ్లౌజ్కి హుక్స్ కాజాలు ఎలా కుట్టాలో అనేది చూపించబోతున్నానండి. చాలా నీటుగా ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఒకసారి చూసి కుట్టుకునే విధంగా ఈ వీడియో అనేది చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, మనం హుక్కు స్టిచ్ చేసే ముందు మనం డ్రా చేసుకోవాలండి. బ్లౌజ్కి ఫైవ్ హుక్స్ సరిపోతాయి. అది ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి మధ్యలో డాట్ పెట్టుకోవాలండి, మార్కు చూడండి. మళ్ళీ ఆ సగం కాడ నుంచి ఇంకో సగానికి ఇలా మార్కు పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో క్లా క్లారిటీగా చూపిస్తున్నానండి. ఇలా మనం డ్రా చేసుకున్న తర్వాత కుట్టాలండి. ఆ విధంగా కుడితే ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుందండి. ఈ కాజా పట్టి కూడా సేమ్ అంతే. అలాగే మార్కు పెట్టుకొని మనం స్టిచ్ చేస్తే, ఇలా మార్కు పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేస్తే ఎక్కువ తక్కువలు ఉండకుండా నీటుగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలని చూపిస్తున్నాను. దారము ఇలా రెండు ప్యాటలుగా ఎక్కించాలండి సూదిలోకి, అప్పుడు నాలుగు వరుసలు అవుతాయి. ఇది ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తున్నానండి. ఈ విధంగా స్టిచ్ చేసామంటే బ్లౌజ్ చినిగిన ఈ కాజా అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇలా మనం స్టిచ్ చేయాలి. మరిన్ని స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ అర్థం కాదు స్కిప్ చేస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. దారాన్ని ఇలా మూడు వరుసలుగా కుట్టిన తర్వాత ఇలా పైన ఒక మెలకతో ఇలా కుట్టాలండి. వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. ఈ విధంగా చూసి మీరు స్టిచ్ చేసి చెప్పండి మీకు ఎలా ఎంత బాగుందనేది. పైన మూడు వరుసలుగా కుట్టాం కదండి, అది మరీ వెడల్పుగా ఉండకూడదండి. మరీ వెడల్పుగా ఉంటే మనం హుక్ లాక్ చేసినప్పుడు లూజుగా ఉండి ఊడి వస్తూ ఉండిద్ది. అందుకోసం ఎప్పుడు మనం కాజాని పొడుగు తక్కువ ఉండేటట్టే స్టిచ్ చేసుకోవాలండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా నీట్గా వచ్చిందో. మీరు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేయండి. కాజా కుట్టడం అయిపోయిందండి. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు హుక్ ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. ముందుగా హుక్ కుట్టడానికి ఒక టిప్ చెప్తున్నాను చూడండి. హుక్ కుట్టేటప్పుడు పైన మెడ భాగం స్టిచ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మూడు నాలుగు వరుసలు గట్టిగా స్ట్రాంగ్గా ఉండేటట్టు మనం ఇలా కుట్టుకోవాలండి. వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. ఇప్పుడు మెడ భాగం కుట్టి అయిపోయిన తర్వాత చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇప్పుడు కింద మనం చేయి సపోర్ట్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేయొచ్చండి. కదలకు కదలదు, ఎటు కదలదు. ఇలా ఇలా స్టిచ్ చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, రెండు హోల్స్ కూడా ఒక మెలక వేసి ఇలా కుట్టుకోవడమే. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి హుక్. ఇలా హుక్కు మెడ భాగం కుట్టడం వల్ల అటు ఇటు కదలదండి మనం కింద కుట్టేటప్పుడు. ఈ విధంగా మీరు కుట్టి చూడండి, మీకు ఎలా సింపుల్గా ఉందో, ఎలా అనిపించిందో అనేది కామెంట్ చేయండి. ఒక హోల్ స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు రెండో హోల్ కూడా సేమ్ అంతే ఇలా స్టిచ్ చేయడమే. చూడండి, హుక్ స్టిచ్ చేయడం అయిపోయిందండి. ఎంత నీట్గా ఉందో, ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.